హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel meeandariaadapaduchu. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియో కూడా మంచి మోటివేషనల్ వీడియో అండి. నేను నా పూజ గదిని వారానికి ఒకసారి ఎలా నీట్గా క్లీన్ చేసుకుంటానో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నానండి. వారానికి ఒకసారి పూజ గదిని ఇలా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల గుడిలోకి ఎంటర్ అవ్వగానే వచ్చే Positivevibes మన ఇంట్లో క్రియేట్ అవుతాయి. అలాగే ఇంట్లో కూడా ఎప్పుడూ పాజిటివ్ వైబ్స్తో ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశాను చూడండి. ముందు రోజు దేవుడు పటాలకి అలంకరించిన పువ్వులన్నిటినీ కూడా తీసేస్తున్నాను. పువ్వులు ఫ్రెష్గా ఉన్నాయి కానీ మరుసటి రోజుకి అవి నిర్మాల్యం కిందే లెక్కొస్తాయి కాబట్టి పువ్వులు అస్సలు ఉంచకూడదండి, అవి తీసేయాలి. ఉదయం అలంకరించామనుకోండి పటాలకి, సాయంత్రం కూడా ఫ్రెష్గా ఉంటే సాయంత్రం ఉంచొచ్చండి. అదే ఆ మరుసటి రోజు అయితే ఇంకా తెల్లవారైపోతుంది కదండి, ఇంకా అప్పుడైతే పటాలకు అలంకరించిన పువ్వులన్నింటినీ కూడా తీసేయాలి. పువ్వులన్నింటినీ తీసేసిన తర్వాత ఇంకా దీపారాధన చేసుకున్న కుందు, అలాగే ప్రసాదం పెట్టే గిన్నె, ఇంకా అవన్నీ ఉంటాయి కదండి. అగరబత్తి వెలిగించేవి. అగరబత్తి అయితే నేను ఒక ప్లేట్లో పెట్టి అప్పుడు వెలిగిస్తానండి. ఆ పొడి ఏదైతే ఉంటుందో ఆ ప్లేట్లో పడుతుందనమాట. అవన్నీ కూడా అక్కడి నుంచి తీసేసి ఇంకా అక్కడంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇక పూజ గదిని మొత్తం క్లీన్ చేయడానికి ఒక గిన్నెలో కొంచెం నీళ్లు తీసుకొని అందులో జవ్వాది పౌడర్, పచ్చకర్పూరం, కొంచెం పసుపు వేసి కొత్తది ఒక టిష్యూ నాప్కిన్ తీసుకున్న నీళ్ళలో ఒకసారి డిప్ చేసి వాటర్ ఏమీ లేకుండా శుభ్రంగా పిండేసి దేవుడి పటాలపై ఉన్న దుమ్మంతా ఆ క్లాత్తో క్లీన్ చేసేస్తాను. మా పూజ గది సెపరేట్గా ఉంటుంది కనుక బయట నుంచి డస్ట్ అయితే ఏమీ రాదండి. కాకపోతే అక్కడ అగరబత్తి అది వెలిగించినప్పుడు, అలాగే హారతి కర్పూరం వెలిగించేటప్పుడు ఆ పొగ ఉంటుంది చూసారు, కొంచెం సన్నగా ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది, అది మాత్రమే తుడుస్తాను. దేవుడి పటాలకి బొట్లు అయితే వారం వారం పెట్టనండి. పీరియడ్స్ అయిపోయిన తర్వాత పూజ గదిని మొత్తం డీప్ క్లీన్ చేస్తాను కదా, అప్పుడు పెడతానండి. వారానికి ఒకసారి అయితే మాత్రం ఫొటోస్ పైన ఇలాగా ఏదైనా డస్ట్ అది ఉంటే ఇలా క్లీన్ చేసేస్తానన్నమాట. పూజ గదిలో క్లీన్ చేయడానికి మాత్రం జవాది పౌడర్, పచ్చకర్పూరం యూజ్ చేసామనుకోండి, మంచి స్మెల్ వస్తుందండి. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది కదండి, అదే పరిమళం మన ఇంట్లో కూడా వస్తుంది. ఇంకా మొత్తం కూడా ఆ టిష్యూ క్లాత్తోనే ఎక్కడ కొంచెం జిడ్డు కానీ మరకలు కానీ లేకుండా నీట్గా క్లీన్ చేసేస్తాను. దీపారాధన చేసే ప్లేస్లో అయితే రోజు క్లీన్ చేస్తానండి. అందుకే అక్కడ లైట్ కలర్లో ఉన్నా కానీ ఎక్కడా కూడా ఏ మరకలు లేకుండా నీట్గా ఉంది. ఇక పూజ గదిలో కిందన కూర్చొని అయితే పూజ చేయకూడదు కదండి. ఇలాగా ఒక పీటను ఏర్పాటు చేసుకున్నాను. ఈ పీటను హౌస్ కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు డోర్స్ అవి తయారు చేస్తారు కదండి కార్పెంటర్స్, వాళ్ళు ఇంటి దగ్గరే తయారు చేసి ఇచ్చారనమాట నాకు. అయితే ఆ పీటకు పెయింట్ అది కూడా నేనే వేసుకున్నాను. ఇక ఆ పీటను కూడా ఒకసారి క్లాత్తో తుడిచిన తర్వాత రోజు పూజ చేయడానికి డైలీ యూజ్ చేసేవన్నీ కూడా ఇలా ఒక ట్రేలో ఉంచుకుంటానండి, చేతికి అందే విధంగా.
అంటే దీపారాధన చేసుకోవడానికి యూజ్ చేసే ఆయిల్ కానీ, ఒత్తులు, అలాగే ప్రసాదంగా పెట్టే పట్కి బెల్లం, హారతి కర్పూరం, ఒక మ్యాచ్ బాక్స్, అలాగే రోజు అష్టోత్తర నామాలు చదువుకుంటాం కదండి, ఆ అష్టోత్తర నామాలకు సంబంధించిన బుక్ ఒకటి, వాటన్నిటిని కూడా ఇలాగా క్లీన్ చేసుకున్న పీట మీద పెట్టి ఆ ట్రైన్ కూడా క్లీన్ చేసుకోవడానికి అయితే తీసేసానండి పక్కకి. ఇంకా తర్వాత కబోర్డ్స్ అన్నీ కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. డైలీ దీపారాధనకి యూజ్ చేసేవైతే ఆ ట్రేలో పెట్టేసి పక్కన పెట్టేస్తానండి, ఇంకా కబోర్డ్స్ తీసే అవసరం లేకుండా. ఇక మిగిలినవి అప్పుడప్పుడు యూజ్ చేసేవన్నీ కూడా ఇలాగా లోపల పెట్టేస్తానన్నమాట. ఎప్పుడైనా పండగలప్పుడు యూజ్ చేసే వెండి వస్తువులు, అలాగే ముద్ద కర్పూరం కూడా అప్పుడప్పుడు వెలిగిస్తూ ఉంటానండి. అది ఎక్స్ట్రా ఉన్న దీపారాధన కుందులు, చిన్న చిన్న ప్లేట్స్ అవన్నీ కూడా ఇలాగా ఒక ట్రేలో వేసేసి లోపల పెట్టేస్తాను. రోజు దీపారాధన ఎన్ని పనులున్నా కానీ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకుంటానండి. రోజు చేసుకునే పూజ ప్రశాంతంగా చేసుకుంటానండి, సింపుల్గా అయిపోతుందనమాట. ఇక రైట్ సైడ్ కబోర్డ్లో అయితే ఎక్స్ట్రాగా తెప్పించుకున్న పసుపు, కుంకుమ, పటికి బెల్లం, అలాగే నేను ప్రసాదంగా అప్పుడప్పుడు బెల్లం ముక్కలు కూడా పెడతానండి. అవి ముందే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటానమాట. అవి ఎక్స్ట్రాగా తీసుకొచ్చిన అగరబత్తి, కర్పూరం ఇవన్నీ కూడా ఆ ప్లేస్లో అరేంజ్ చేసేస్తాను. రోజు ఇంట్లో దీపారాధన కంపల్సరీగా చేస్తానండి. అదేనండి, నాకు వీలైన రోజులు కూడా కంపల్సరీ దీపారాధన అయితే చేస్తాను. కాకపోతే నాకు వీలైనట్లుగా సింపుల్గా ప్లాన్ చేసుకుంటాను. పూజ గదిని క్లీన్ చేయడానికి చీపుర్ని యూజ్ చేయకూడదండి, అందుకని చెప్పేసి ఇలా ఒక డస్టింగ్ బ్రష్ తీసుకుని దాంతోనే క్లీన్ చేసేస్తాను. అది కూడా ఎప్పటికప్పుడు నీట్గా క్లీన్ చేసేసి అప్పుడు పూజ రూమ్లో పెడతానండి. అదైతే రోజు చేసే పనే. ఇంకా పూజ గదిలో ఒకసారి మొత్తం కూడా తడి క్లాత్ పెట్టి తుడిచేస్తానమాట. ఆ పక్క గోడలు మొత్తం కింద అన్నీ కూడా తుడుస్తానండి. ఏదైనా మెత్తగా ఉన్న బనియన్ క్లాత్ ఒకటి తీసుకొని ఒకవైపు తడి చేస్తాను, మరొక వైపు పొడిగా ఉండేటట్లు చూసుకుంటాను. క్లాత్ తడిగా ఉన్న వైపు ఒకసారి మొత్తం తుడిచిన తర్వాత వెంటనే పొడిగా ఉన్న వైపు తుడిచి క్లీన్ చేసేయడం వలన టైల్స్ అవి మరకలు లేకుండా ఉంటాయి. ఇలా క్లీన్ చేయడానికి కూడా పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్, పసుపు ఇందా కలిపిన వాటర్ ఉన్నాయి చూడండి, ఆ వాటర్ పెట్టే క్లీన్ చేస్తాను. పూజ గది క్లీన్ చేసే ప్రతి వస్తువు కూడా సెపరేట్గా ఉంచుకుంటానండి. అది మిగిలిన వాటికైతే అస్సలు వాడను. ఇంకా పూజ గదికి ఇలాగా ఒక రాధాకృష్ణుల డోర్ ఒకటి మేము ఏర్పాటు చేసుకున్నామండి. ఆ డోర్ని కూడా ప్రతి వారం కూడా క్లీన్ చేసేస్తానన్నమాట. మంగళవారం, శుక్రవారం కాకుండా ఏ రోజుల్లోనైనా క్లీన్ చేసుకోవచ్చండి. నేను ఇది మధ్యాహ్నం 3 గంటలకి అలా స్టార్ట్ చేశానండి ఈ క్లీనింగ్ ప్రాసెస్. ఎందుకంటే ఉదయాన్నే దీపారాధన చేస్తాం కదండి, ఆ ఉదయం దీపారాధన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ స్టార్ట్ చేశానన్నమాట. చూడండి, మొత్తం పూజ గదంతా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను.
ఎక్కడ ఏ మచ్చ కానీ మరక కానీ అస్సలు ఉండదండి. వారానికి ఒకసారి ఇలా క్లీన్ చేసుకుంటే పూజ గది అద్దంలా మెరిసిపోతుంది. మీకు నా క్లీనింగ్ ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక పూజ గదిలో యూజ్ చేసే ఇత్తడి రాగి వస్తువులను ఎప్పటివప్పుడే యూజ్ చేసినవి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ఇక ఇక్కడ చూడండి, ధూప్ స్టిక్స్ వాడగా ఉండే పౌడర్ ఉంటుంది చూడండి. ఆ పౌడర్ని యూజ్ చేసి వీటిని క్లీన్ చేయడం వలన షైనింగ్ వస్తాయి అన్నమాట. ముందైతే ఆ వేళ మార్నింగ్ వంట చేసేటప్పుడు కొంచెం చింతపండు అయితే వాడానండి. ఆ చింతపండు గుజ్జు పక్కకు తీసి ఉంచానన్నమాట. ఇక అందులో కొంచెం ఉప్పు వేసి వీటిని క్లీన్ చేసామనుకోండి, నీట్గా వచ్చేస్తాయి. చింతపండు ఉప్పు పెట్టంగానే వైట్గా వచ్చేసినట్టు ఉంటాయండి. కాకపోతే మనం దాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి, లేదంటే వెంటనే నల్లగా మారిపోతాయి. చింతపండు ఉప్పు పెట్టి ఇలా క్లీన్ చేసేస్తే చూడండి వెంటనే ఇలాగా షైనింగ్ వచ్చేస్తున్నాయి కదా. తర్వాత బియ్యపిండి ఇక్కడ తీసాను చూడండి, ధూప్ స్టిక్స్ పౌడరు, అది పెట్టి స్క్రబ్బర్తో గట్టిగా తోమామనుకోండి, అప్పుడు ఆ షైనింగ్ ఒక 3 రోజులైనా పోకుండా ఉంటుంది. లేదంటే చింతపండు ఉప్పు పెట్టి తోమేసి ఇలా వైట్గా వచ్చేసాయి కదా అని ఉంచేసామనుకోండి, ఒక్క 2 రోజులకి నల్లగా మారిపోతాయి. చింతపండే అవసరం లేదండి, నిమ్మకాయ తొక్కు ఉంటుంది చూసారు, అదైనా వాడచ్చు. ఏదైనా పుల్లటి పదార్థాలు తగిలితే వెంటనే ఇవి కలర్ చేంజ్ అయిపోతాయండి. అందులో కాస్త సాల్ట్ వేసామనుకోండి ఇంకా షైనింగ్ వస్తాయన్నమాట. ఇక చింతపండు కాస్త మిగిలితే అది మరలా వాడుకోవచ్చండి, అది పక్కన పెట్టేశాను. ఇక ఇక్కడ చూడండి, కొంచెం బియ్యం పిండి తీసుకొని అందులో ఈ ధూప్ స్టిక్స్ పౌడర్ వేసేసి రెండు కలిపిన తర్వాత కొంచెం స్క్రబ్బర్తో తీసుకొని ఇలాగా క్లీన్ చేసామనుకోండి, చాలా షైనింగ్గా ఒక 3 రోజుల వరకు తెల్లగా ఉంటాయన్నమాట. ఇలా ఇవి క్లీన్ చేయడం అయితే 3 డేస్కి వన్స్ చేస్తానండి. మిగిలిన రోజులు మామూలుగా సోప్ పెట్టి క్లీన్ చేసేస్తానన్నమాట. ఇక అక్కడ యూజ్ చేసాను చూడండి, ఆ ట్రే ఒక్కసారి ఇలాగా సోప్ పెట్టి క్లీన్ చేసి అది వాష్ చేసుకున్న తర్వాత ఈ కడిగిన సామాన్లన్నీ కూడా అందులో వేసేసి బయట ఎండలో ఆరబెడతాను. ఇవి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నీట్గా వాటర్తో కడగాలండి. చూడండి ఎంత షైనీగా రాగి చెంబు అయితే ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇక మొత్తం అన్నీ కూడా నీట్గా వాటర్తో కడిగేసిన తర్వాత అలాగా ట్రేలో పెడితే ఆ వాటర్ అన్నీ కూడా కిందకు వచ్చేస్తాయి అన్నమాట. ఇలా ముందు రోజే క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, మరుసటి రోజు పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఇవి నీట్గా కడిగేసిన తర్వాత ఈ నీళ్ళన్నీ వాడిపోతాయి చూడండి. తర్వాత ఒక క్లాత్ పెట్టి శుభ్రంగా వీటన్నిటిని తుడిచి తర్వాత ఎండలో ఆరబెట్టాలండి. అందుకే నేను 3 ఆ టైంకి స్టార్ట్ చేశాను. ఇదంతా కంప్లీట్ అయ్యేసరికి 4 అయిందనమాట. బయట ఒక గ్రానైట్ పలక ఉంటుందండి, ఆ పలక మీద కనుక ఆరబెట్టేస్తే తుడిచేసి వెంటనే ఆరిపోతాయి. ఇంకా ఆరిపోయిన తర్వాత లోపల పెట్టేస్తానమాట. పూజా సామాన్లు ఎప్పుడు కూడా సింక్ దగ్గర కడిగేటప్పుడు సింక్ ఎప్పుడు నీట్గా ఉండేటట్లు చూసుకోవాలి. నేను ముందే సోప్ పెట్టి నీట్గా మొత్తం శుభ్రం చేసిన తర్వాత పూజ సామాన్లు సింక్ దగ్గరికి తీసుకొచ్చాను. చూడండి ఎంత నీట్గా వచ్చాయో ప్రతి ఐటెం కూడా. ఇక పూజ గదిలో క్లీన్ చేసే ఆ డస్టింగ్ బ్రష్ కూడా కొంచెం సోప్ పెట్టి మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి ఆరిపోయిన తర్వాత మళ్ళీ పూజ గదిలో వాడుకుంటాను. చేసే పని ఎప్పుడూ కూడా నీట్గా చేసుకున్నామనుకోండి, అది ఇంట్లో అయినా పూజ గదిలో అయినా కూడా ఇల్లంతా నీట్గా ఉంటుంది, హైజెనిక్గా ఉంటుంది. ఇక తులసమ్మ దగ్గర కూడా ముగ్గు పెట్టేస్తున్నానండి. మీకు ముందు చూపించాను చూడండి, నాముతో ముగ్గు పెడితే వారం రోజులైనా చెక్కు చెదరకుండా ఉంటుందని, చక్కగా ఉంటుందండి. ఇక నాముతోనే ముగ్గు పెడుతున్నాను. తులసికోటకి నాకు ఇక్కడ చూడండి కొంచెం ఇలా చిన్న ప్రమిదలాగా ఇచ్చారు కదా, ఆ ప్రమిదలో కనుక దీపారాధన చేశామనుకోండి ఆ పార్ట్ అంతా నల్లగా అయిపోతుంది, ఆ వేడి సెగ తులసమ్మకు కూడా తగులుతుందండి. అందుకని చెప్పేసి వేరేగా దీపం పెట్టుకోవడానికి ట్రై చేయండి. సెపరేట్గా దీపపు కుందు పెట్టుకొని దీపారాధన చేసుకుంటే బాగుంటుంది. అలాగే మనం పువ్వులు అవి డైరెక్ట్గా కోసుకొచ్చి తులసమ్మకి పెట్టేటప్పుడు ఆ పువ్వులకి కూడా పెస్ట్ ఉందో లేదో చూసుకొని చెక్ చేసుకొని అప్పుడు పెట్టాలండి. ఎందుకంటే మనం మందార పువ్వులు అవి యూజ్ చేసేటప్పుడు మందార చెట్లకి ఎక్కువ పెస్ట్ ఉంటుంది. ఆ పువ్వులే తీసుకొచ్చి మనం తులసమ్మకు పెట్టామనుకోండి, ఆ పెస్ట్ మన తులసమ్మకు కూడా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు కూడా యూజ్ అవుతుందని ఈ టిప్స్ చెప్తున్నాను. నేను ముందు వీడియోలో చెప్పాను కదండి, తులసమ్మకి కొంచెం చిన్న చిన్న పురుగుల్లాగా వచ్చాయని చెప్పేసి, అందుకే ఇంకా బియ్యపిండితో ముగ్గు వేయట్లేదు. ఇక ఆ పెస్ట్ అంతా కంట్రోల్ అయిన తర్వాత అప్పుడు బియ్యపిండితో ముగ్గు వేస్తాను. ఇప్పుడు బియ్యపిండితో వేసేసాను అనుకోండి, చీమలు వచ్చేస్తాయి. చీమలు వస్తే తులసి కోటలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు పెస్ట్ ఇంకా ఎక్కువైపోతుందేమో అని చెప్పేసి ఇలాగ నాముతోనే వేసాను అనమాట. మరుసటి రోజు పూజ చేసుకోవాలంటే ముందు రోజే పువ్వులవి ఇలా ఏర్పాటు చేసుకోవాలి కదండి. ఇక మన గార్డెన్లో ఉన్న ఫ్లవర్సే ఇలా చక్కగా కోసానమాట. ఫ్లవర్స్ చూస్తే మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక మరుసటి రోజు పూజ అది ఇలా చక్కగా చేసుకున్నాను. ఈ పూజ వీడియో నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. మనం ముందు రోజే దేవుడి గదిని చక్కగా శుభ్రపరచుకొని ఇలా అన్ని ఏర్పాట్లు చేసుకున్నామనుకోండి, మరుసటి రోజు ఉదయం పూజ ప్రశాంతంగా చేసుకోవచ్చు. Okay my dear family members, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.